హాయ్ ఫ్రెండ్స్, గ్రహాల గమనం అన్ని రాశుల వారి జీవితాలలో గణనీయమైన మార్పులకు కారణమవుతాయి. 2024 మే నెలలో ముఖ్య గ్రహాల గమనం వల్ల రెండు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. వాటి వల్ల మూడు రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. దాదాపు వందేళ్ల తర్వాత రెండు అద్భుతమైన రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఒకేసారి రెండు శుభయోగాలు మూడు రాశులకు అదృష్టం. వృషభ రాశిలో బృహస్పతి సంచారం వల్ల గజకేసరి యోగం, కుంభరాశిలో శని సంచరించడం వల్ల శశరాజ యోగం ఏర్పడుతున్నాయి. ఈ రెండు రాజయోగాలు ముఖ్యంగా మూడు రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తాయి. మరి ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులకు గజకేసరి యోగం, శశరాజయోగం వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో వీరికి సంబంధించిన ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా సఫలమవుతాయి. ఈ సమయంలో వృషభ రాశి వారి ఆర్థిక స్థితి బలపడుతుంది. భాగస్వాముల మధ్య సరైన సమన్వయంతో వ్యాపారం లాభాల బాట పడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో వీరికి ఆశించిన ఫలితాలు కలుగుతాయి. వివాహితులకు కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి శుభయోగాల కారణంగా ఆర్థికంగా లబ్ధి జరుగుతుంది. ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఆదాయ వనరులు పెరగడానికి అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. శుభయోగాల ప్రభావంతో ఈ సమయంలో ఏ పని చేసినా అధిక లాభాలను పొందుతారు. కొత్త ప్రణాళికలు రూపొందించి వాటిని అమలు చేయడానికి ఇదే మంచి సమయం. మకర రాశి. మకర రాశి వారికి మే నెలలో శుభయోగాల కారణంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతుల కోరిక నెరవేరుతుంది. జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ సమయంలో ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతంగా నెరవేర్చగలుగుతారు. ఆర్థికంగా బలోపేతం అవుతాయి. మరిన్ని interesting అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.